అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. ప్రజలు నమ్మించి మోసం చేసిన కూటమి ప్రభుత్వం ప్రత్తిపాడులో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలు నిలువులా మోసం చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని వైఎస్ఆర్సీపీ పత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహించారు. ముద్రగడ స్వగ్రామం కిర్లంపూడి నుండి ముద్రగడ గిరిబాబు పార్టీ శ్రేణులతో భారీ బైక్ ర్యాలీగా పత్తిపాడు చేరుకున్నారు. ప్రత్తిపాడులో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి 4 మండలాల నుండి భారీ ఎత్తున వైసీపీ పార్టీ శ్రేణులు హాజరయ్యారు.
నచ్చినప్పుడు చేద్దాం అనుకుంటే రైతన్నలకి మీరు ఇస్తా అన్నారు పంట భరోసా కింద 20,000. అది ఇవాళకి సంవత్సరం దాటినా అమలు చేయలేదు మీరు. ఏంటి అంటే అభివృద్ధి చేస్తాను, సంపద సృష్టిస్తాను, ఆ సంపదే పంచి పెడతానన్నారు. సంపద ఏది అని అడిగితే ఎవరో ఒకరు నా చెవిలోకి వచ్చి చెప్పండి అంటున్నారు. 40 ఏళ్ళ అనుభవం తెలియని మీకే సంపద తెలియకపోతే ఎందుకు ఇచ్చారండి హామీలు? మీ హామీలు మంచిగా అని ఎందుకు చెప్పారు ఆ రెండు పార్టీ వాళ్ళు పెద్దలు? మీరందరూ సమాధానం చెప్పాలండి. ఈరోజు ఒక పక్క ప్రకృతి కూడా సహకరించట్లేదు రైతన్నకి, దళారులు, మార్కెట్ వ్యవస్థ కూడా సహకరించలేని పరిస్థితిలో ప్రభుత్వం కూడా వాళ్ళ మీద చిన్న చూపు చూసి వాళ్ళని ఆదుకోకపోతే కష్టపడుతున్న అన్నదాతలు ఏమైపోతారు? ఏ నదిలో దూకి చావాలో సెలవు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు. మహిళలు జగనన్న ఉన్నప్పుడంతా ప్రతి నెల వాళ్ళకు వచ్చిన డబ్బుతో ఎంతో కొంత బంగారం, నచ్చిన చీరలు, నచ్చిన తీర్థయాత్ర షికార్లు అన్ని చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి నచ్చిన అన్ని కొనుక్కుంటూ వాళ్ళు కూడా మంచి వాళ్లే, గొప్ప వాళ్లే అన్న విధంగా బ్రతికారు. ఈరోజు మీ దయ వల్ల వాళ్ళు కొనుక్కున్న బంగారం, దాచుకున్న డబ్బులు అన్ని ఖర్చు అయిపోయి ఫైనాన్సర్స్ వెంట, లోన్ల వెంట తిరిగే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానని వాళ్ళని బెదిరించి వీళ్ళకి ఫీజులు కట్టలేక, స్కూళ్ళకి చెప్పలేక వాళ్ళు సతమతం అవుతున్న పరిస్థితి పిల్లల్లో చూస్తున్నాం. ఎన్ని పథకాలు చెప్పారో అన్ని వర్గాల వాళ్ళు ఎంత నాశనం అయిపోతున్నారో మీ కళ్ళకు కనపడట్లేదు. మీకెంతసేపు అమరావతి కట్టాలి, బిల్డింగ్లు కట్టాలి, రోడ్లు గుంతలు పూడ్చాలి, హెలికాప్టర్లు కొనుక్కోవాలి, ప్రైవేట్ కాలేజీలు చేయాలి, మెడికల్ కాలేజ్ జగన్ గారు కట్టిన అనే ఆలోచన తప్ప మీరిచ్చిన హామీలు అమలు చేయాలి, పేద ప్రజలకు ఏదో కష్టాలు ఆదుకోవాలనే ఆలోచన మీకు లేదనే స్పష్టత మాకు కనబడుతుందండి. ప్రజలందరూ కూడా అలసి కష్టపడుతున్నారు. ఈవేళ ఎందుకు మౌనంగా ఉంటున్నారంటే మీరు జగన్ గారి లాగా మతం చూడను, కులం చూడను, పార్టీ చూడను అనే విధిగా మీరు పథకాలు అమలు చేయరనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మీ ఇప్పుడు కార్యకర్తలే జగన్ గారితో ఫోటో తీస్తే ఈ పథకం తీసేస్తాం, వైఎస్ఆర్ క్యాంపెయినింగ్కి వెళ్తే ఆ పథకం తీసేస్తాం బెదిరిస్తున్నారు. ఎంతకాలం ఎంతమందిని బెదిరిస్తారు? బెదిరించండి. రాబోయేది జగన్, కాబోయేది జగన్.
ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇది ప్రజలిచ్చే తొందరలోనే తీర్పు అనే విషయం చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. ప్రజలందరూ, వైఎస్ఆర్ కార్యకర్తలందరూ గుర్తించుకోవాల్సింది ఒక మాట. ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ అయిపోయింది, మనకి విశ్రాంతి తీసుకునే సమయం కూడా అయిపోయింది. వీధి వీధి మనం తిరుగుదాం. వాళ్ళకి 4 పేపర్లు 2 ఛానల్స్ ఉన్నాయని వాళ్ళు విరవీగుతున్నారు. మనకి మాటే మాట, జగన్ గారి మాటే మనకి వేదం, జగన్ గారి మాటే మన ధర్మం, జగన్ గారి మాటే మన మార్గం. ఎవరు కూడా దేనికి భయపడకండి, పక్క చూపులు చూడకండి. జగన్ గారి వెంట మనం అందరం ఉందాం. జై జగన్! అందరికీ నమస్కారం అండి. ముందుగా పూజ్యులు గురుదేవులు నా తండ్రి గారికి నమస్కరిస్తూ, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజానాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బృందానికి, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. జగన్ గారి మీద, పార్టీ మీద నమ్మకంతో, నా తండ్రి గారి మీద గౌరవంతో ఇంత మండు టెండల్లో కూడా మీ సొంతంగా సొంత ఖర్చులతో కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు పేరు పేరున ముందుగా మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దినాలు జరుపుకుంటుంటాం, ఎన్నో దినోత్సవాలు జరుపుకుంటుంటామండి. కానీ ఈరోజు ఏ రాష్ట్రానికి చెందని, ఏ దేశానికి చెందని ఒక వెన్నుపోటు దినోత్సవం మన రాష్ట్రం, మన ఆంధ్ర ప్రజలకే ఒక అరుదైన అవకాశంగా చంద్రబాబు నాయుడు గారు మనందరికి గిఫ్ట్ ఇచ్చారండి. ఈవేళ ఎన్నో హామీలు ఇచ్చి ఈవేళ ఆయన సింహాసనం ఎక్కడం జరిగిందండి. 40 ఏళ్ళ అనుభవం కలిగిన ముఖ్యమంత్రి గారు ఏడాది పాలన ఎంతో మంచిగా, సుఖ సంతోషాలతో, రైతుల ఆనందంతో, మహిళల ఉత్సాహంతో జరగవలసిన ఏడాది యానివర్సరీ అరాచకాలతో, హత్యలతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించి కార్యక్రమాలతో ముగించుకుంటున్నారు. ఈరోజు ఎన్నికల ముందు వీధి వీధికి వచ్చి పల్లె పల్లెకి తిరిగి మనిషి మనిషికి నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని చెప్పారు. ఈవేళ చూస్తే ఖజానా ఖాళీ, చూస్తుంటేనే భయం వేస్తుందని అంటున్నారు. 40 ఏళ్ళ అనుభవం ఏమైందని ఈవేళ ప్రశ్నిస్తాను మిమ్మల్ని. ఇప్పటి వరకు జగన్ గారు చేసిందన్నీ కూడా అప్పుల పాలైపోయింది, ఆంధ్ర మరో శ్రీలంక అయిపోయింది, మరో పాకిస్తాన్ చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఇంతవరకు నిలదీశారు మీరు. ఈవేళ మీరు సింహాసనం ఎక్కిన 11 నెలలకే 1,32,000 కోట్లు అప్పు చేశారు. ఆ అప్పు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళింది? ఏ పథకాలు అమలు చేశారు? ఏ అభివృద్ధి చేశారని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈవేళ ఈవేళ ఒక సబ్బు కొంటేనో, ఒక సినిమాకి వెళ్తేనో, ఒక బిర్యానీ కొంటేనో జిఎస్టీ 18% కడుతున్నామండి. మీరు 1,32,000 కోట్లు అప్పు తెచ్చి దాని మీద 18% జిఎస్టీ ఏం చేశారని మిమ్మల్ని ఈవేళ ప్రశ్నిస్తున్నారు ప్రజలందరూ. ఈవేళ మొన్న విడుదలైన దేశవ్యాప్తంగా జిఎస్టీ ఇండెక్స్ రేటింగ్లో ఆంధ్రప్రదేశ్ ఆయన సింహాసనం ఎక్కిన రోజు నుంచి పతనం మొదలైందండి. నాలుగో స్థానంలో, ఐదో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈవేళ -2కి వచ్చిందండి ఈవేళ. ఎందుకంటే ఎవరి దగ్గర కొనుగోలు శక్తి లేదు ప్రజల దగ్గర. ఒకప్పుడు ప్రశాంతంగా షాపింగ్లు, సినిమాలు చూస్తున్న ప్రజలు ఈవేళ డబ్బు దాచుకోవాలేమో, రేపన్న రోజు ఏమవుద్దో అని తెలియక అయోమయం పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. ఎవరూ మిమ్మల్ని అడగలేదే, మాకు 15,000 కావాలి, మాకు 18,000 కావాలని. మీ అధికార దాహం తీర్చుకోవడం కోసం ఊరు ఊరు తిరిగి మనిషి మనిషికి మీరు హామీ ఇచ్చారు. మీ మాట నమ్మరని తెలిసి, మీకు ఓటేయరని తెలిసి మరో రెండు పార్టీల్ని తోడుగా తెచ్చుకుని, మరో రెండు వ్యక్తులను తోడుగా తెచ్చుకుని, వారితో కూడా చెప్పించుకుని, మీ అబద్ధాల పురాణం వాళ్ళతో కూడా నామజపం చేయించి ఊరు ఊరు పంపించారు. మీ ముగ్గురిని చూసి ప్రజలు ఆశపడి నమ్మి ఈవేళ మీ అందరికీ ఓట్లేశారు. ఈవేళ ఒక్కరు కూడా నోరిప్పలేని పరిస్థితిలో ఈవేళ కూటమి ప్రభుత్వం ఉంది. చాలా చాలా సిగ్గు చేటని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. జగన్ గారు ఎన్నో పథకాలు అమలు చేశారు. అభివృద్ధి లేదని మీరు అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గారి మాట జగన్ గారి స్ఫూర్తి తీసుకున్నారు. దేశం అంటే మనుషులండి. రోడ్లు మీద గుంతలు పూడ్చడం, నాలుగు బిల్డింగ్లు కట్టడం కాదండి అభివృద్ధి అంటేని. జగన్ గారి ఆలోచన మీకు చెప్తున్నాను. మనుషులందరూ సమన్వయంగా ఉండాలని, ప్రజలందరూ వారి ఆర్థిక నిచ్చెనలో ఒక మెట్టు ఎదగాలని, పేదవాడికి గొప్పవాడు సమానంగా చదువుకోవాలని, అందరూ బాగుండాలని కోరుకున్న వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మీరు మీ ఛానల్స్ ద్వారా, మీ పేపర్ల ద్వారా ఆయనని ఒక భూతంగా చూపించి, ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని కష్టాల్ని మీరు అరుసుగా తీసుకున్నారు. ఈవేళ మీకు వేసిన ఓటు జగన్ గారి మీద వ్యతిరేక ఓటు కాదని మీకు చెప్తున్నాను. ప్రజల అవసరాల కొలిది మీకు వేశారు తప్ప జగన్ గారిని వ్యతిరేకించి ఓటు కాదని మీకు మరీ తెలియజేస్తున్నాను. జగన్ గారు అమలు చేసిన ప్రతి పథకం ఎంతో విలువైంది, ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి ఎంతో ఉపయోగపడిందండి.